Prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణంలోని జర్నలిస్టులు చేస్తున్న నిరవధిక నిరసన దీక్షకు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు నేడు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల ఇళ్ల మంజూరుకు అన్ని విధాలుగా కృషి చేస్తానని తెలియజేయడం జరిగింది. వారి కోసం గతంలో స్థలం కేటాయించినట్లు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది.
ఉన్నది చేద్దామనుకున్నాం. మళ్ళీ ఆ స్థలాన్ని ప్రభుత్వం వేరే దానికి వినియోగించుకుంటామంటే ఆ స్థలాన్ని అట్లే ఉంచాలని చెప్పి మొన్న లెటర్ రాసిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది మన కలెక్టర్ ఆఫీస్లో లెటర్ ఉన్నది. దాంతో పాటుగా మొన్న మధ్యకాలంలో మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు మాట్లాడితే మొన్ననే హైదరాబాద్ క్లియర్ చేసినాం, ఇవి ఆలోచిస్తామని చెప్పారు. మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఇచ్చిన వినతి పత్రంలో కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారైన వేం నరేందర్ రెడ్డి గారికి నేను వారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాన్న సందర్భంలో ఇచ్చిన వినతి పత్రంలో ఈ విషయం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నేను రేపు హైదరాబాద్ వెళ్తా ఉన్నా, మీరు ఎవరైనా వస్తే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు రేపు అసెంబ్లీలో సారీ మన సెక్రటేరియట్లో ఉంటారని చెప్పి తెలిసింది. మీరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ బాధ్యులు నలుగురు వస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారు, అదేవిధంగా పబ్లిక్ అఫైర్స్ చూసే వేం నరేందర్ రెడ్డి గారిని కల్పిస్తా. అవకాశం ఉంటే రెవెన్యూ మంత్రి గారు కూడా కల్పించి మీకు ఇవ్వాలంటే మళ్ళీ రెవెన్యూ మంత్రి కలెక్టర్ గారు ఆ తర్వాత రకరకాల ఎలక్షన్స్.